Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబము, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శుక్రవారం ప్రభువారు మనకు అనుగ్రహించారు. అందుని బట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. అలాగే ఈ శుక్రవారం దినాన ఉదయం ఉపవాస ప్రార్థన ఉంటుంది, సాయంత్రం ఉపవాస ప్రార్థన ఉంటుంది. కాబట్టి ఈ ఉపవాస ప్రార్థనలో పాలుపంపులు పొందాలని అందరినీ ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. ప్రియా దైవజనమా, మరి ప్రార్థించండి, ప్రభు పని చేయండి, దేవుని రాజ్యం కట్టండి, దేవుని పనిలో పాలిభాగస్తులు కండి. రండి ప్రియా దైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన పరిశుద్ధాత్మ దేవుడు మనకు సిద్ధపరిచిన పరిశుద్ధ లేఖనాలను చదువుకొని చాలా క్లుప్తంగా దైవ ధ్యానము చేద్దాం. రండి ప్రియా దైవజనమ. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి లూకా శుభవార్త మొదటి అధ్యాయము మొదటి వచనము, రెండో వచనము, రెండో వచనం, నాలుగో కలిసి ఉన్నాయి. అవి చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. ఘనత వహించిన థియోపిల, ఆరంభము నుండి కన్నులార చూసి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యన నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా రాయుటకు అనేకులు పూనుకొని ఉన్నారు గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకొనుటకు వాటన్నిటినీ మొదటి నుండి తరిచి పరిష్కారముగా తెలుసుకుని ఉన్న నేనును నీ పేరట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచి తిని. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యము ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించండి, సారాంశం తెలియచేసి మహిమ పొందమని Yesukreesthu ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the Lord.
క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మనతో మాట్లాడాలని, మనకెన్నో విషయాలు తెలియచేయాలని పరిశుద్ధాత్మదేవుడు ఇష్టపడుతున్నాడు. ఆయన ఇష్టపడబట్టే ఈ అరవై ఆరు గ్రంథాలతో కూడినటువంటి పరిశుద్ధ బైబిల్ గ్రంథం రాసి మన చేతిలో దేవుడు పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని ఉంచారు. అన్ని విషయాలు మనకు తెలియచేయాలని, ఏది విడిచిపెట్టడండి ఆయన. అన్ని విషయాలు తెలుసుకోవాలి. ఈరోజు చాలామంది క్రైస్తవ సమాజమేమి, సార్వత్రిక సంఘములో చాలామంది బైబిల్ అంతా చదవకూడదంటారు, ప్రకటన గ్రంథం అసలు ముట్టకూడదంటారు, మర్మాలు మనకు అక్కర్లేదంటారు, ఆయన జనన పునరుద్ధానములుంటే చాలు అంటారు. ఆయన జననములోను, ఆయన మరణములోను, ఆయన పునరుద్ధానములోను అంత అంత ఇమిడి ఉంది. ఆ మాటలోనే అంత ఇమిడి ఉందండి. దాన్ని అంతటినీ మనము ఏమి చేయాలి అంటే పరిశీలనగా తెలుసుకోవాలి. మనకు తెలుసుకోవటానికి సామర్థ్యం ఉందంటే మనకు లేదు. దేవుడు కృప చూపించే దేవుడు, దేవుడు న్యాయవంతుడైన దేవుడు. ఆయన కృప చూపించుటలో న్యాయవంతుడు, ఆయన కృప చూపించుటలో న్యాయవంతుడు. ఆయన కృప క్షేమములు మనకు అనుగ్రహించి ఎన్నెన్నో విషయాలు ఆయన బయలుపరిచి మనకు నేర్పించాలని మరి పరిశుద్ధాత్మదేవుడు పూనుకున్నాడు. ఇక్కడ భక్తుడు కూడా ఈ యొక్క లూకా సువార్త రాసినటువంటి భక్తుడు, వైద్యుడైనటువంటి డాక్టర్ లూకా లూక్ గారు రాశారు. అయితే ఇక్కడ రాస్తూ అన్న మాటలు ఏమిటంటే, ఘనత వహించిన థెయోఫిలా, ఘనత వహించిన థెయోఫిలా, ఆరంభము నుండి కనులార చూసి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యన నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా రాయుటకు అనేకులు పూనుకొని ఉన్నారు గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకొనుటకు వాటన్నిటినీ మొదటి నుండి తరిచి పరిష్కారముగా తెలుసుకొని ఉన్న నేనును నీ పేరట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని. అది మంచిదని, యుక్తమని, న్యాయమని ఎంచితిని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. లేఖనాలు ప్రవక్తల ద్వారా పరిశుద్ధాత్మదేవుడు రాయించాడు. రాయించిన లేఖనాలను చదవాలి, వాటిలో ఉన్న విషయాలు అర్థం చేసుకోవాలి. అర్థం కావు కొన్ని. అర్థం కానప్పుడు ఏం చేయాలి? మోకరించి ప్రార్థన చేయాలి. మోకరించి ప్రార్థన చేయాలి. నీ ప్రత్యక్షత కలుగు చేయి ప్రభువా, ఈ లేఖనము నాకు నేర్పించు ప్రభువా, నాకు నేను నేర్చుకోలేకపోతున్నాను. ఒకవేళ నేర్చుకుందామని ఇన్నా గుర్తుండట్లేదు, మతిమరుపు దాడి చేస్తుంది ప్రభువా, మతిమరుపును దూరము చేయి ప్రభువా అని మోకరించి పరిశుద్ధాత్మను అడిగితే ఆయన మనకి వివరముగా పరిష్కారంగా నేర్పిస్తాడు. ఉపదేశింపబడిన ఉపదేశము మనకు అర్థమవుతుంది. ఇక్కడ రాయబడినటువంటి మాటలు పరిశుద్ధాత్మ దేవుడు వివరిస్తాడు. కనుక ఇది మొదటి నుండి ప్రవక్తల ద్వారా, వాక్య సేవకుల ద్వారా రాయబడిన విషయాలు అని దేవాతి దేవుడు మనకు స్వరమినిపిస్తున్నాడు. ఆయన కృప చూపించుటలో న్యాయవంతుడు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. నూట ఒకటో కీర్తన నూట ఒకటో కీర్తన మొదటి చరణములో, నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను. ఆయన కృప సత్యములు కలిగిన దేవుడు. ఆ కృపను గురించి న్యాయము గురించి నేను పాడుతున్నాను. ఎందుకు అంటే ఆయన కృప చూపించుటలో న్యాయవంతుడు, సత్యవంతుడు, ఆయన నీతిమంతుడు. ఆయన న్యాయముగా ఆలోచించినట్లు ఇంకెవరికి రాదు. కృప చూపించుటలో న్యాయవంతుడు. అందుకే దావీదేమంటాడు? నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను, నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు.
నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును. నా ఇంటిలో యథార్థ హృదయముతో నడుచుకొని నీ వైపు చూస్తూ, నీ మాట వింటూ, నీ కార్యాలు నా జీవితంలో అనుభవిస్తూ నేను ప్రయాణం చేస్తాను అని ఇక్కడ కీర్తనకారుడు చెబుతున్నటువంటి మాటలు. దైవజనాంగమా, నూట పంతొమ్మిదో కీర్తన నూట డెబ్బై రెండో చరణంలో ఒక మాట కనపడుతుంది. డెబ్బై రెండో చరణంలో ఏముందంటే, నూట పంతొమ్మిదో కీర్తన నూట డెబ్భై రెండవ చరణంలో, నీ ఆజ్ఞల నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యమును గూర్చి నీ వా నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును. నేను నేను నీ ఉపదేశములను కోరుకొని ఉన్నాను. ఎందుకంట న్యాయమైనటువంటి దేవుడు. నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ మాటలన్నీ న్యాయములు, అన్యాయస్తుడైన దేవుడు కాదు. మాట ఇస్తే మాట తప్పవు అంటాడు కీర్తనకారుడు. నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యను గురించి నా నాలుక పాడును, నేను నీ ఉపదేశమును కోరుకుని ఉన్నాను. నీ చెయ్యి నాకు సహాయమగునుగాక. హల్లెలూయా. దేవుని చెయ్యి సహాయమై నీతి న్యాయములను నడిపించటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దైవజనాంగమా, మరేం చేయాలి అంటే ఆ కృపగల దేవుని దగ్గర వాక్య సేవకులు రాసినటువంటి పరిశుద్ధ లేఖనాలను వివరముగా తెలుసుకోవటానికి మనము ఇష్టపడాలి. అందులోనే పద్దెనిమిదవ వచనం చూడండి. అందులోనే పద్దెనిమిదవ వచనము చూస్తే ఆ పద్దెనిమిది వచనం నూట పంతొమ్మిదో కీర్తన పద్దెనిమిదో వచనంలో మనము జాగ్రత్తగా గమనిస్తే దైవ జనాంగమా, అక్కడ ఒక మాట కనిపిస్తుంది. ఏమిటా మాట అంటే, నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరువుము. నీ ధర్మశాస్త్రములో ఆశ్చర్యమైన కర్మలు కార్యములు ఆశ్చర్యమైన కార్యములు ఉన్నాయి, వాటిని చూసునట్లు నా కన్నులు తెరువుము అని ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు దావీదు మహారాజు. కనుక దైవజనాంగమా, ఆయన కృపను గూర్చి న్యాయమును గూర్చి మనకు నేర్పించటానికి దేవుడు అద్భుత కార్యములు జరిగిస్తున్నాడు. నూట పదకొండవ కీర్తనలో కూడా మనం ఒక మాటను చూడొచ్చు. నూట పదకొండవ కీర్తనలో అక్కడ ఒక మాట ఏమిటంటే చూడండి, నూట పదకొండో కీర్తన ఏడో చరణంలో, ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి, ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి. హల్లెలూయా. ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి, ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి, అవి శాశ్వతముగా స్థాపించబడి ఉన్నవి, సత్యముతోనూ యథార్థముతోనూ అవి చేయబడి ఉన్నవి. కాబట్టి కృప చూపించట్లో దేవుడు న్యాయవంతుడు, ఆయన సత్యవంతుడు. కాబట్టి ప్రియ దైవజనమ, ఇటువంటి విషయాలను మనం జాగ్రత్తగా లేఖనాలను పరిశోధించి పరీక్షించి అరవై ఆరు గ్రంథాల్లో ఉన్నటువంటి సర్వసత్యము, ఆయన కృప ఆయన కృప ద్వారా జరిగిన కార్యాలు మనం జాగ్రత్తగా ధ్యానం చేసి అన్వయించుకొని హృదయంలో ముద్రించుకొని జీవితంలో కొనసాగిస్తే యేసును ధరించుకున్న వారం అవుతాం, యేసును నింపుకున్న వారం అవుతాం. ఎందుకంటే ఏ వాక్యమే ఆయన కాబట్టి ఆ వాక్యం మన హృదయంలో ఉంటే ఆయన మనలో ఉంటాడు. కాబట్టి ఈ విషయాలు మర్చిపోవద్దు. ఆయన కృప చూపించుటలో న్యాయవంతుడు, కృప చూపించుటలో దేవుడు న్యాయవంతుడు, నీతివంతుడు. రండి ప్రియ దైవజనమ, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు మర్చిపోకుండా లేఖనాల మీద మనసు పెట్టండి, బైబిల్ చదవండి. వాక్య సేవకులు రాసినటువంటి ఈ లేఖనాలు, ఆయన చేసిన కార్యములు, మనకు ఉపదేశింపబడిన ఉపదేశమును మనం అర్థం చేసుకోవాలి అని థియోపిలా అని రాయబడినటువంటి లూకా సువార్త మొదటి అధ్యాయము మొదటి నాలుగు వచనాల్లో చదువుకున్నటువంటి లేఖన భాగ సారాంశం. ప్రార్థన చేసుకుందామా? కల్మేడు ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఇత్తబడిన వాక్యము ఫలింపచేసి అందరి హృదయాల్లో ముద్రించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈరోజు నీ పిల్లలు చేపడుతున్న ప్రతి పనిలో విజయాలు ఇవ్వమని ప్రార్థిస్తూ ఘనత పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.